Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్కు అంత సీన్ లేదు, జగన్తో పోలికేంటి? Undavalli hot comments. AP రాష్ట్ర రాజకీయాలు ఎప్పుడూ ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. ముఖ్యంగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో ఎంతోమంది అభిమానులు జగన్ వర్సెస్ పవన్ అనే విధంగా వ్యత్యాసాలను గమనిస్తూ వస్తున్నారు. pawan kalyan చాలా సంవత్సరాల తరువాత 100% విజయంతో అధికారంలోకి వచ్చారు అంటూ జన సైనికులు భావిస్తున్నారు. ఇలా సోషల్ మీడియాలో కూడా పవన్ వర్సెస్ జగన్ అనే విధంగా అభిమానుల మధ్య యుద్ధం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే మాజీ ఎంపీ undavalli arun kumar ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూ సందర్భంగా ఆయనకు ఇదే ప్రశ్న ఎదురైంది. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి pawan kalyan గురించి మాట్లాడుతూ ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అంటూ మాట్లాడారు. ఈ క్రమంలోనే వీరిద్దరిలో మీ దృష్టిలో ఎవరు ఎక్కువ అంటూ ప్రశ్న వేశారు. ఈ ప్రశ్నకు ఉండవల్లి సమాధానం చెబుతూ pawan kalyan అధికారంలో ఉన్నారు, ఆయన డిప్యూటీ సీఎంగా ఎంపికయ్యారు, అయితే ఆయన సొంతంగా ఏమీ ఆ స్థానానికి చేరుకోలేదు అంటూ ఉండవల్లి తెలిపారు. ఆయన చంద్రబాబు నాయుడు సపోర్టుతో డిప్యూటీ సీఎం అయ్యారు. అయితే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు వర్సెస్ జగన్ అనే విధంగానే పోలికలు ఉంటాయి తప్ప పవన్ కళ్యాణ్తో జగన్కి పోలికే లేదని తెలిపారు. పోటీ అనేది చంద్రబాబు నాయుడు జగన్ మధ్య ఉంటుంది తప్ప మూడో పార్టీ వచ్చే అవకాశం లేదని తెలిపారు. చంద్రబాబు నాయుడు జగన్ ఇద్దరికీ ఓటు బ్యాంక్ ఫిక్స్ అయింది. ఇద్దరికీ ఒక 2-3% అటు ఇటు ఉండవచ్చు. 2019లో చంద్రబాబుకు ఎంత శాతం అయితే ఓటు షేర్ వచ్చిందో 2024లో జగన్మోహన్ రెడ్డికి అంతే వచ్చిందని తెలిపారు. ఇక డిప్యూటీ సీఎంగా pawan kalyan ఎంపికైన తరువాత ఆయన ఇప్పటి వరకు ఏమీ ఉద్ధరించలేదని నా అభిప్రాయం అంటూ ఉండవల్లి తెలిపారు. ప్రస్తుతం pawan kalyan గురించి ఉండవల్లి చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.